mangalagiriలో కుల వివక్ష ఫిర్యాదుపై బాధితుల తరపు సాక్షులను చంపేస్తామని కొందరు బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధిత మహిళలు mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. mangalagiri కుప్రావు కాలనీకి చెందిన పగిడిపోగు రాధ అనే దళిత మహిళ పట్ల కుల వివక్ష చూపుతూ మునగాల ప్రీతి అనే మహిళ దళితులు ఇంటి ఎదుట నడిచారని, పసుపు నీళ్లు జల్లుతూ అవమానించారని ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మహిళలు సాక్షులుగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పగ పెంచుకుని మునగాల ప్రీతి, ఆమె మరిది మునగాల సుధాకర్ అనే వ్యక్తి సదరు సాక్షుల ఇంటి లోపలికి అర్ధరాత్రి చొరబడి దుర్భాషలాడుతూ చంపేస్తానని బెదిరించానని మహిళలు మీడియాకు తెలిపారు. తమను భయభ్రాంతులకు గురి చేస్తున్న మునగాల ప్రీతిని, ఆమె మరిది మునగాల సుధాకర్లపై చర్యలు తీసుకోవాలని కోరుతూ దళిత సంఘాల నేతలు స్థానిక మహిళలతో కలిసి ఫిర్యాదు చేశారు.
నా పేరు రాపోలు రమాదేవి, కుపరా కాలనీలో ఉంటాము. మా ఇంటికి మునగాల ప్రీతి వాళ్ళ మరిది గారు వచ్చి మా రేత్రి పూట మమ్మల్ని ఇలా చంపటానికి కత్తి తీసుకొని వచ్చాడు, బెదిరిస్తున్నాడు. ఇట్టా సాక్ష్యం చెప్పిన వాళ్ళందరినీ మొన్న ఎస్సీ ఎస్సీలని కేసు పెట్టామండి. ఇక్కడ కేసు పెట్టిన కానీ ఆ కేసులో మేము సాక్షులుగా ఉన్నాం. సాక్షులుగా ఉన్న వాళ్ళందరినీ మూడు రోజుల నుంచి అందరి తలుపులు కొడుతున్నాడు. అందరి తలుపులు కొడుతుంటే ఏ పిల్లో ఏదో అనుకున్నాం. కానీ రాత్రి మేము కనిపెట్టాం. రాత్రి మా ఇంటికి వచ్చేసి కత్తి తీసుకొని మా పిల్లల పిల్లల్ని పెట్టుకొని, మా ఆయన లేడు ఇంట్లో. రాత్రి ఒంటి రెండు రెండింటి టైంలో రెండింటి టైంలో రెండున్నర ఆ టైం అయింది. ఆ టైంలో పిల్లల్ని పెట్టుకొని నేను ఒక్కదాన్నే ఉండా. మా ఆడపిల్లల్ని పెట్టుకొని ఉంటే ఆ రా రేత్రి కత్తి తీసుకొని వచ్చి మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి మా దగ్గరికి వచ్చాడు. అలా నేను పెద్ద పెద్ద పెద్దగా ఎరికేకలు వేసేవరకు ఈ చుట్టుపక్కల జనం మొత్తం లేచి వచ్చారు. చంపేస్తాను నిన్ను ఒక్కదాన్నే కాదు బెదిరించింది, వెళ్ళే నేను వెళ్ళేటప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్తుంటాడు. వెళ్తా నువ్వు ఇప్పుడు తప్పించుకున్నావేమో, సాక్షులను అందరినీ చంపేస్తాను, ఒక్కొక్కరిని లేపేస్తాను అని చెప్పాడు. అలా భయపెడుతున్నాడు అండి మాకు. వాళ్ళ ఆయన వల్ల, మా ప్రీతి వల్ల మాకు చాలా భయంగా ఉంది. సాక్షులు చెప్పిన వాళ్ళందరికీ భయంగానే ఉంది.
నా పేరు రజని. ఎస్టీ ఎస్సీ కేసులో ఆంటీ వాళ్ళకి సాక్షినిగా నిల్చున్నాను. మా అందరినీ బెదిరిస్తున్నాడని చంపుతా అని. మాకు ఇంతవరకు ఇంటికి తలుపులు మోగటం అనేది లేదు. రజని
ఏ ఏ విషయంలో మీరు సాక్షిగా నుంచున్నారు?
ఎస్టీ ఎస్సీ కేసులో ఉన్నాం.
దేని సమస్య?
బె దేని దేని గురించి అంటే ఆంటీ వాళ్ళని తిట్టడం అవన్నీ చేస్తున్నారు. దానికి మేము పగిడిపోలు రాగా రాధా గారికి ప్రీతి అనే ఆమె తిడుతుంది. దానికి మేము సాక్షులుగా ఉన్నందుకు సాక్షులుగా ఉన్నందుకు మమ్మల్ని బెదిరించారు. మేము లైట్ తీసుకున్నాం. ఆ ఇళ్ళ మధ్యకి వస్తుంటే మేము గమనించుకోవాలి. ఈ రోజు మాత్రం అక్క వాళ్ళ ఇంటికి వచ్చారు. మాకు చాలా ప్రాణ హానిగా ఉంది. ఈ విషయం కనుక మా లోకేష్ అన్నకి తెలిస్తే మా అన్న ఊరుకోడు, ఒక్కొక్కరు తాడు తీస్తాడు. మా లోకేష్ అన్న దగ్గరికి వెళ్ళేదాకా ఈ మేము ఈ సుధాకర్ అనేది అతన్ని మేము వదలము. ఎందుకంటే మా ఆడపిల్లలు రోడ్డు మీద తిరగాలంటే తిరగ తిరగ తిరగలేరు. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. స్కూల్కి పంపించాలన్నా నాకు భయమే వేస్తుంది. ఎక్కడ చంపుతాడో ఏంటా అని చెప్పి నాకు చిన్నపిల్లలు ఎక్కడ చంపుతాడో ఏంటా అని నాకు భయం వేస్తుంది. ఈ విషయం మాత్రం లోకేష్ అన్న దగ్గర వెళ్ళేదాకా మేము మేము
మాకు మట్టుకు చాలా ప్రాణహానిగా ఉందండి, చాలా భయంగా ఉంది.
మాకు వెళ్ళేదాకా మేము నిరాహార దీక్ష చేస్తామని చెప్పి మేము మేము మీడియా అందరినీ మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ విషయం మా లోకేష్ అన్న దాకా వెళ్ళాలి. అన్న దాకా వెళ్తేనే ఒక్కొక్కడు ఎట్టని చేసే ఆటలకి తాడు తీస్తాడు మా అన్న. మా లోకేష్ అన్న దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. కేసు పెట్టామండి. దాని మూలాన సాక్షులొచ్చి సాక్షుల్ని బెదిరిస్తున్నారండి. వాళ్ళని చంపేస్తామని రాత్రి ఇంటి మీదకెళ్లారు. అమ్మాయి ఇంటి మీదకి, రమాదేవి వాళ్ళ ఇంటి మీదకి. ఎళ్ళి ఆహ్, అమ్మాయి పట్టుకోబోయేసరికి పారిపోయాడు. పారిపోయి ఎళ్తా, ఎళ్తా మేము సాక్షులందరిని చంపేస్తాను అని బెదిరిస్తున్నాడండి. మాకు ప్రాణహానిగా ఉంది. మా మా లైన్‌లో చాలామంది చెప్పారండి. చెప్పినోళ్ళందరూ వచ్చారు. డీఎస్పీ గారికి చెప్పారు. ఆహ్, మీ వి మేము పోయిన నెల ఇరవై ఇరవై ఐదు చేసాము. మొన్న డీఎస్పీ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. చేశారు. అప్పుడు అప్పుడు కూడా చెప్పారు పిల్లలు. మాకు ఇట్లా భయంగా ఉందండి. ఆయన ఇట్లా చేస్తానంటున్నాడు. మమ్మల్ని బెదిరిస్తున్నాడు అని. దాని మూలాన రాత్రి వచ్చాడు. పట్టుకున్న పట్టుకోబోయేసరికి పారిపోయాడు. పారిపోతే ఇక ఎళ్తా ఎళ్తా నేను నేనిప్పుడు తప్పించుకున్నానేమో, తర్వాత అందరిని చంపేస్తాను. మీ సాక్షులు ఎవరిని లేకుండా చేస్తానంటున్నాడు. హ్మ్.
అదే బెదిరించాడు.
దాని మూలాన మేము మాకు రక్షణ కావాలి. మాకు న్యాయం చేయండి. మరి ఆ మనిషి ఆ పంపిస్తుంది ఆ ప్రీతి అన్న వాళ్ళ మరిదే ఆయన.
రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై దారుణమైన అఘాయిత్యాలకు పాల్పడుతున్న బీజేపీ కూటమి ప్రభుత్వాల అండదండలతో కొంతమంది పెద్దలు చేస్తున్న దారుణాలు చూస్తూనే ఉన్నారు. మీడియా ప్రతినిధులైతే కానీ రాష్ట్ర ప్రజ ప్రజలైతే కానీ ఏ ఒక్క దళితుడికి న్యాయం జరగట్లేదు. ఏదైతే mangalagiri కొప్రా కాలనీ పదకొండో లైన్లో complaint S C S T atrocity case పెట్టి ఇరవై మూడో తారీఖు కేసు పెడితే కనీసం మరి మరలా వచ్చే నెల పదమూడో తారీఖు వరకు ఆ కేసు గురించి పట్టించుకోకుండా పోలీసు వారు టౌన్ పిఎస్లో నత్తనడక నడిపారు. వారికి అధికార బలం ఉందని ఎవరైతే దోషులుగా ఉన్నారో, ఏది మునగాల ప్రీతి వారి యొక్క హస్బెండ్ వాళ్ళు దోషులుగా ఉన్నారు, నాగేశ్వరం అంట దోషులుగా ఉన్నారో వారి మీద ఎంతవరకు విచారణ జరగలేదు, కంప్లైంట్ ఫైల్ చేయలేదు. ఎప్పుడైతే దళితులు ఎంఆర్పిఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఉవ్వెత్తున దళితులకు అన్యాయం జరుగుతుందని డిఎస్పి సార్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే వెనువెంటనే అట్రాసిటీ కేసు ఫైల్ చేశారు. ఫైల్ చేశారు. సమగ్ర విచారణ జరుగుతున్నప్పుడు ఏదైతే డిఎస్పి గారు విచారణ నిమిత్తం పగిడిపోగు రాధా గారి ఇంటికి వచ్చినప్పుడు ఏదైతే మునగాల ప్రీతి గారిని పిలిచి డిఎస్పి గారు ఏమా ఏంటమ్మా అని అడిగితే వితండవాదం చేస్తున్నామా, ఏం చేస్తారు మీరు, మీరు అధికారులన్న భయం కూడా లేకుండా మాట్లాడుతుంది. ఎందుకంటే దేశం బీజేపీ చేతుల్లో ఉంది, ఇక్కడ భారత రాజ్యాంగం అంబేద్కర్ రా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడవట్లేదు, నరేంద్ర మోదీ రాజ్యాంగం నడుస్తుందన్న అహంతో ఆమె పేటరేగిపోతుంది. ఖబర్దార్ జాగ్రత్త. ఇప్పుడు చూస్తే ఎవరైతే సాక్షులుగా ఉన్నారో ఆ సాక్షుల మీద దాడులు ఎంతవరకు న్యాయం, ఎంతవరకు? ఏదైతే ఆవు చేలో మేస్తే ఏదైతే అమిత్ షా గారు ఉన్నారో రాజ్యాంగ ఉల్లంఘన విరుద్ధంగా అంబేద్కర్ గారి మీద పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేసిద్దండి. వీళ్ళు బీజేపీ అండదండలతో వీళ్ళు పేటరేగిపోతున్నారు, దళితుల మీద దారుణమైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. రాహుల్ గాంధీ గారు ఒకటే చెబుతున్నాడు, దళితులైనా ముస్లింలైనా మైనార్టీలైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఒకటే, దేశమంతా ఒకటే, మొక్కలు చేయొద్దు, జాతి వివక్ష వద్దు, మత విద్వేష గొడవలు రెచ్చగొట్టొద్దు, బీజేపీ శ్రేణులారా, నాయకులారా, బీజేపీ వాదులారా, మీరు అతివాదుల్లాగా ప్రవర్తించొద్దని రాహుల్ గాంధీ గారు చెబుతున్నారు. ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడైనా కానీ సరే దళితులకు కానీ మైనార్టీలకు కానీ అన్యాయం జరిగితే కాంగ్రెస్ పార్టీ అయిన మేము దీన్ని ఖండిస్తాము, వారికి ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయం జరిగే విధంగా పోరాడతామని కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. డిఎస్పీ గారు స్పందించాలా, సిఐ గారు స్పందించాలా, ఎస్ఐ గారు స్పందించాలా? ఎవరైతే సాక్షులను బెదిరిస్తున్నాడో అతను మునగాల సుధీర్ మాత్రం సుధాకర్ అనే వ్యక్తిని కనీసం అరెస్ట్ చేయకుండా సెల్లో పెట్టకుండా అతను కుర్చీ వేసి రిసెప్షన్లో కూర్చోబెట్టిన వైనం ఎంత దౌర్జన్య దాష్టిన్య పరిపాలన సాగుతుంది. దీనికి కూటమి ప్రభుత్వంలో ఉండ టీడీపీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం మీరు సమాధానం చెప్పాలా? మేమందరం మా దళితులందరూ కలిసి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు, మీరే మీరేదో దళితులకు న్యాయం చేస్తారని, అంటరానితనాన్ని నిర్మూలిస్తారని, మీరే అంటరానితనాన్ని నిర్మూలించకుండా దళితుల మీదకి అగ్రవర్ణాలని మీరు ప్రేరేపిస్తుంటే దాడులు చేయమని, ఇంకా దళితులు బతకొద్దా, మైనార్టీలు బతకొద్దా, ఇక బడుగు బలహీన వర్గాలు బతకొద్దా, మీరే రాజ్యం వెళ్తారా? కబడ్దార్ జాగ్రత్త. రాజ్యాంగబద్ధంగా ఎవరైతే పదవుల్లో ఉన్నారో ప్రజాస్వామ్యబద్ధంగా దోషులను శిక్షించాలా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము హెచ్చరిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు, నిరసనలు తలెత్తకుండానే మీరు ఈ చిన్న సమస్యను మీరు మీరు వెంటనే పరిష్కరిస్తారని కోరుతూ మీ జీవన్ సాగర్.
నా పేరు కొదమల కుమార్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కో కన్వీనర్ని. ఇక్కడ mangalagiri పదకొండో లైన్ కుప్పురా కాలనీలో ఒక దళితురాలైన పగిడిపోగు రాధా మీద అక్కడ ఎదురు ఉండ ప్రీతి మునగాల ప్రీతి అనే ఆమె దాడికి పాల్పడుతూ విచక్షణ రహితంగా పసుపు నీళ్లు చల్లుతూ చాలా అవమానకరాలు చేసింది. దాని నిమిత్తం మేము ఇక్కడ mangalagiri పోలీస్ స్టేషన్లో ఇరవై ఐదో తారీఖున మేము కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి పోలీసు వారు వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోకుండా జాగు చేస్తూ పదమూడో తారీఖు దాకా వాళ్ళని ఎటువంటి చర్యలు తీసుకోకుండా వచ్చారు. మళ్ళీ మేము దళితులంతా, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అందరం కలిసి దీన్ని మళ్ళీ మేము డిఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే స్పందించి కేసు కట్టడం జరిగింది. సాక్షుల్ని వాళ్ళు విచారించి డిఎస్పీ గారు కేసు కట్టడం జరిగింది. కానీ అక్కడి నుంచి మునగాల ప్రీతి మరిది అయిన మునగాల సుధాకర్ అనే అతను వాళ్ళని ఎదుటి వాళ్ళని ఇళ్లలో దగ్గరికి వెళ్ళి సాక్షులు ఎవరైతే చెబుతారో వాళ్ళందరినీ నేను ఖచ్చితంగా వాళ్ళని చంపుతానని చెప్పి బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఇలాంటి క్రమంలో రాత్రి నిన్న అనగా శుక్రవారం రాత్రి సుమారు రెండున్నర మూడు గంటల మధ్యలో అతను ఇంటి దూకి రమాదేవి అనే ఆమె ఇంటికి దూకి వాళ్ళ ఇంటిలో తలుపులు కొడుతూ ఆమెను భయభ్రాంతులు చేస్తూ ఇది చేస్తే ఆమె భయపడి వెంటనే ఇరుగు పొరుగు వారికి తెలియజేయంగా అతను పారిపోతూ కూడా అతను భయం లేకుండా మీరు ఎంతమంది వచ్చినా కానీ నేను మీ సాక్షులు ఎవరైతే మా వదిన మీద చెప్తారో వాళ్ళందరినీ ఖచ్చితంగా చంపుతానని చెప్పి బెదిరించే ధోరణిలో వెళ్ళాడు. కానీ ఈరోజు మేము ప్రజాస్వామ్యానికి గౌరవించుకుంటూ, ప్రభుత్వానికి గౌరవించుకుంటూ, అధికారులు గౌరవించుకుంటూ మేము ఎటువంటి దాడులకు దిగకుండా, దళితులమైన మేము మాకు అన్యాయం జరిగినా కానీ మేము ఎటువంటి దాడులు దిగకుండా వచ్చి అధికారులకి సెలవిచ్చుకుంటున్నాం. అధికారులే దానికి న్యాయం చేయాలి. అధికారులు వెంటనే స్పందించి అతన్ని సుధాకర్ అనే అతన్ని అదుపులో తీసుకొని ఇమీడియట్గా అతన్ని శిక్షాపరంగా కానీ అతనికి భయం లేకుండా ఉన్న దానికి అతనికి ఏదో రకంగా ఒక భయం అనేది కలగజేస్తే అధికారులు అట్రాసిటీ కేసు పెట్టి అతని మీద మళ్ళీ ఇతని మీద కూడా పెట్టి అతని యొక్క విధానాలను అదుపులో తీసుకోకపోతే మేమందరం దళితులు ఉద్యమించాల్సి వచ్చింది.
అమ్మా నువ్వు చెప్పమ్మా, మునగాల ప్రీతిని అదుపులో
ఈ ఉద్యమంలో భాగంగా మేము అధికారుల్ని ఒకటే కోరుతున్నాము, అధికారులు వెంటనే స్పందించి అతని మీద తగు చర్యలు తీసుకోవాలని, మునగపాటి సుధాకర్ మీద తగు చర్యలు తీసుకోవాలని మేము దళితులు, దళిత సంఘాలు, ప్రజానాయకులు, ప్రజా పార్టీలు అందరూ మేము కలిసి వినిపించుకున్నామని.
అన్నా
గత నెలలో S C S T atrocity case D S P గారి సమక్షంలో నమోదైంది, విచారణ జరిగింది. నిన్న రాత్రి శుక్రవారం రెండున్నర సమయంలో ఆ పక్కన సాక్షుల మీద దాడి జరిగింది. మునగాల సుధాకర్ అనే వ్యక్తిని లోపల కూర్చోబెట్టకుండా సఫల మర్యాదలో అత్తగారి ఇల్లాంటి ఇది పోలీస్ స్టేషన్ లోపల కూర్చోబెట్టుకోకుండా వాడు చేసిన నేరం లోపల కూర్చోబెట్టకుండా ఎంతవరకు ఇది కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను. మునగాల ప్రీతిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. దీనికి కనుక మాకు సరిగ్గా న్యాయం జరగకపోతే మేము ధర్నాలకు కూడా దిగడానికి సంపూర్ణంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం. ఆ మునగాల ప్రీతి అనేవాడు, మునగాల నాగేశ్వరరావు అనేవాళ్ళు బీజేపీ వ్యక్తులు, బీజేపీ పార్టీలో ఉన్నారు, బీజేపీ అధ్యక్షుడు. కాబట్టి బీజేపీని చూసుకొని వీళ్ళు వాళ్ళ ధైర్యంతో నరేంద్ర మోడీని చూసుకొని ఈ అట్రాసిటీ కేసులు ఎంతవరకు మాకు అవుతాయి, మా కాలు దుమ్ముతో సమానమని మాట్లాడుతూ ఉన్నారు. దీనికి మేము ఎలా చేయాలో మాకు తెలుసు.
కానీ మేము రిసీవ్ చేసుకోవడం మా ప్రాథమిక హక్కు అని అంటున్నారు.